Hello everyone, welcome back to Aryan Tales Telugu. ఇక్కడ వచ్చేసి నేను ఆర్యన్ నంద్యాల వెళ్తున్నాం. మా అక్క వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండే, మనుకు రావడానికి అవ్వలేదు. అసలు ఒకటే బ్యాక్ టు బ్యాక్ జర్నీ అయిపోయింది విత్ ఇన్ టూ డేస్. మంగళవారం రోజు వెళ్ళినాము, మళ్ళీ ఫ్రైడే రోజే బ్యాక్ వచ్చేసినాము. యాక్చువల్లీ ఎక్కడికన్నా వెళ్తే మను ఎప్పుడు బ్యాక్ ఏ రోజు రావాలని చెప్పాడు, నా వీలుని బట్టే వస్తా. బట్ ఆ రోజు ఏంటంటే మా మ్యారేజ్ డే. ఈ సెవెన్ ఇయర్స్లో ఎప్పుడు సపరేట్గా లేము. సో ఇంకా బ్యాక్ టు బ్యాక్ జర్నీ చేయాల్సి వచ్చేసింది. ఎక్కడికన్నా వెళ్తే మనుని మాత్రం బాగా మిస్ అవుతున్నాడు పాపం.
ఆ? నాన్ననా ఎక్కడున్నారు? నాన్ననా ఎక్కడికి పోయిండు? ఆటోలో పోయిండా?
వీడు పుట్టిన దగ్గర నుంచి అయితే ఒకటే జర్నీలు, ఒకటే తిరగడము. వీడు తిరిగినంత ఎవరు తిరగలేదేమో. ఎస్పెషల్గా ట్రైన్ జర్నీ. నాకు పెద్ద బస్ జర్నీ ఎక్స్పీరియన్స్ లేదు వీడితోటి. ఎప్పుడు వెళ్ళినా మోస్ట్ ఆఫ్ the cases ట్రైన్సే ప్రిఫర్ చేస్తా. ఇంకా రిసీవ్ చేసుకోవడానికి మా సుధా అన్న వచ్చిండే స్టేషన్కి. మంచి ట్రావెల్ ఫ్రెండ్లీ కిడ్ వీడు, బాగానే కోఆపరేట్ చేస్తాడు. నైంటీ నైన్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తాడు. అండ్ నేను నంద్యాల వెళ్ళింది మా ఆడబిడ్డ వాళ్ళతోటి. నేను, మా సుధా అన్న అండ్ శశి మేము పిల్లల్ని తీసుకొని వెళ్ళినాము. అండ్ ఇక్కడ అక్క వాళ్ళకి తీసుకెళ్దామని చెప్పేసి నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తున్నాము. కొంచెం మంచి క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసినాము. అండ్ ఈ నువ్వుల లడ్డు రెసిపీ మన ఛానల్లో ఉంది ఆల్రెడీ షార్ట్స్లో. ఇక్కడ మా గోళ్ళలో మేముంటే వీడు డ్రై టిష్యూస్ అన్ని పీకి పందిరేసిండు. అండ్ ఇక్కడ నేను ఎక్స్ట్రాగా యాడ్ చేసింది కొబ్బరి పొడి కూడా యాడ్ చేసా. బట్ నేను ఇంతకు ముందు మన షార్ట్స్లో చూపించిన దాంట్లో కొబ్బరి పౌడర్ ఏం యాడ్ చేయలేదు. కోకోనట్ యాడ్ చేయడం వల్ల పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇద్దరు పిల్లలు రెడీ అయిపోయారు, అద్వైత అండ్ ఆర్యన్ ట్రావెల్ కోసము. అండ్ మేము ఆ రోజు వెళ్ళింది బస్కి, night time journey. So full pack చేసేసినాం పిల్లలిద్దరిని, వెదర్ బాగా కూల్గా ఉంది కదా అని చెప్పేసి. యాక్చువల్లీ వీడికి జర్నీలు చేసి చేసి అలవాటు అయిపోయి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడం అలవాటు అయిపోయి మేమిద్దరమే వెళ్తున్నాం అనుకున్నాడు. బట్ అద్వైత కూడా స్టెప్స్ దిగుతుంటే ఇంకా ఓవర్ ఎగ్జైట్ అయిపోయింది. అందరం కలిసి ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి వాడికి చాలా హ్యాపీ అయిపోయింది. ఇంకా వీడికి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా తిరగాలన్నా ఓవర్ ఎక్సైట్మెంట్, వాడిని అస్సలు కంట్రోల్ చేయలేము. ఇంక ఇక్కడ శశి తీసుకొని వెళ్తుంది. ఫైనల్లీ నంద్యాలకు రీచ్ అయిపోయినాము. యాక్చువల్లీ నైట్ అంతా నాకు అస్సలు నిద్రే పట్టలేదు ఆ రోజు బస్సులో. నాకు బేసిక్గా బస్ జర్నీ అంత కంఫర్టబుల్గా అనిపించదు, ఎస్పెషల్గా కిడ్స్ తోటి. మాకు మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా డైలీ ఒక ఆవు వస్తుంది, అట్లీస్ట్ ఒకటి ఆరు రెండు. మా తాతయ్య ఉన్నప్పుడు డైలీ దానికి ఒక ఫ్రూట్ లేకపోతే ఒక టమాటా పండు అన్న పెట్టి పంపిస్తాడు, అట్లీస్ట్ బియ్యం అయినా సరే. ఇక్కడ కూడా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఎర్లీ మార్నింగ్ ఆవు వచ్చింది. మా తాతయ్యనే గుర్తొచ్చిండు నాకు. ఇంకా ఫంక్షన్ ఉందని చెప్పేసి టిఫిన్ బయట తెప్పించింది అక్క. బురుగు తాలింపు విత్ బజ్జీ, రాయలసీమ అండ్ కోస్తా ఆంధ్ర స్పెషల్. సూన్ ఈ రెసిపీని మన ఛానల్లో షేర్ చేస్తా. అక్కడే లోకల్లో మా రిలేటివ్ ఇంటికి వెళ్ళడానికి మా అన్న ర్యాపిడో వేసుకుంటే టెన్ రూపీస్ అయింది. పాపం వచ్చిన చాయ్కి కూడా రావు అట్లీస్ట్. దగ్గరలోనే రైడ్ అయినందుకు అంత తక్కువ కాస్ట్ ఏమో. బట్ మేము ఆయన అమౌంట్ చూసి పక్కా రైడ్ క్యాన్సిల్ చేశాడు అనుకున్నాము. ఇంక ఇక్కడ హన్మకొండ వెళ్ళడానికి బ్యాక్ అయిపోయినాము. ఎంజీబీఎస్ లో దిగి అక్కడ నుంచి హన్మకొండ బస్ ఎక్కిన నేను. లిటరల్లీ మార్నింగ్ సిక్స్ ఎక్కితే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది హన్మకొండ రావడానికి. ఎవరికి పంపడం ఇష్టం లేకుండే, బట్ అంత మొండిగా రావడానికి రీజన్ మా యానివర్సరీ. ఇప్పుడు చూపిస్తున్న love shape locket and ear tops వచ్చేసి మను ఫస్ట్ వ్యాలంటైన్స్ డేకి మా పెళ్ళైన తర్వాత గిఫ్ట్ చేసిండు. మేము అప్పటికి ఫ్యామిలీ స్టార్ట్ చేయలేదు టుగెదర్. మను ఒరిస్సాలో జాబ్ చేస్తుండే, నేను హైదరాబాద్లో జాబ్ చేస్తుండే. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాం కదా అని పంపిండు. మేము పెద్ద వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసే టైప్ క్యాండిడేట్స్ ఏం కాదు. అదే ఫస్ట్ అదే లాస్ట్. ఆఫీస్కి వన్ బొకే అండ్ ఆ లాకెట్ పంపించిండు సర్ప్రైజ్గా. బాగా గుర్తుంది, ఆ రోజు మీటింగ్లో ఉండే, మీటింగ్లోకి తీసుకొచ్చి ఇచ్చారు పార్సిల్. అసలు ఎంత షై ఫీలింగ్ అయిందో అందరూ ఓ వేసుకుంటే. ఆ రోజు వేసుకున్న డ్రెస్ వచ్చేసి మా అమ్మ కొత్తగా శారీ కొనుక్కుంటే నేను కుట్టించుకున్నా. మంచి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని సింపుల్గా కేక్ కట్ చేసుకొని రెస్టారెంట్ వెళ్ళేసి వచ్చినాము. కేక్ కట్ చేయడం కోసం బ్యాక్ టు బ్యాక్ జర్నీ చేసినామా అనిపించచ్చు. పాసిబిలిటీ లేకుంటే okay, but at least one percent possibility ఉన్నా కూడా కేక్ సంగతి పక్కకు పెడితే కలిసి ఒక మీల్ తినడానికైనా సరే ఇష్టపడతాం. Thank you so much for watching. Subscribe చేసుకోవడానికి ట్రై చేయండి ప్లీజ్.